హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ముగ్గు సరిగ్గా కనిపించట్లేదు కదా, ముగ్గులో పిండి కలపలేదండి. పిండి కలిపాను అనుకోండి ముగ్గు బాగా తెల్లగా కనిపించిద్ది. పిండి కలపకపోవటం వల్ల అంత తెల్లగా అయితే కనిపించట్లేదు. కానీ పసుపు మాత్రం కలర్ బాగా కనిపిస్తుంది కదా. మామూలు పసుపు రంగు అయితే అంత బాగా కనిపించదు, కానీ ఇది లెమన్ ఎల్లో కదా, లెమన్ ఎల్లో అయితే మాత్రం బాగా కనిపించిద్ది. అందరు ఎక్కువగా ఈ కలరే వాడుతున్నారు. ఇంకా ముగ్గులో పసుపు కుంకుమ అయితే వేస్తున్నాను. ఇంకా ప్రతిరోజు వేస్తున్నానండి, నవరాత్రి రోజులు కదా, అందుకని ముగ్గులో పసుపు కుంకుమ ప్రతిరోజు వేస్తున్నాను. అదిగాక తడి మీద ముగ్గు వేసినా కూడా అంత బాగా కనిపించదులేండి. తడి ఆరిపోయిన తర్వాత మాత్రం ముగ్గు బాగా తెల్లగా కనిపించిద్ది. ఈ ముగ్గు అనేది మళ్ళీ రేపొద్దున మనం ఊడ్చి నీళ్లు పోసి కడిగేంత వరకు ముగ్గు పోదు. ఎందుకంటే తడి మీద మనం ముగ్గేస్తున్నాం కాబట్టి త్వరగా ముగ్గు అనేది చెరిగిపోదు. ముగ్గు వేయటం అయితే పూర్తయిపోయింది. ముగ్గులో పసుపు కుంకుమ వేసేసాను. ఇంకా బయట పని అయితే మాత్రం అయిపోయింది. నైట్ గుడికి వెళ్ళొచ్చేటప్పటికేమో చాలా లేట్ అవుతుంది. ఉదయం పూట నిద్ర లేవాలంటేనేమో అస్సలు లేవాలనిపించట్లేదండి. తలనొప్పి వస్తుంది అనుకోండి నిద్ర సరిపోక. లేటుగా పడుకుంటున్నాం కదా, పడుకున్న వెంటనే కూడా నిద్ర పట్టట్లేదు. నిద్ర పట్టేటప్పటికి చాలా లేట్ అవుతుంది. ఉదయాన్నే లేవాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇంకా ఈ 9 రోజులు, 9 రోజులు కూడా లేవులేండి, 4 రోజులు అయిపోయినాయి కదా. ఇంకా 5 రోజులు 6 రోజులు అయితే ఇంకా పండగ అయిపోయిద్ది. ఇంకా నేనైతే బ్రష్ చేసుకుంటున్నాను. రోజు బ్రష్ అనేది ప్రశాంతంగా బ్రష్ చేసుకోవటానికి కూడా ఉండదండి. నిదానంగా ప్రశాంతంగా బ్రష్ చేసుకున్నాం అనుకోండి, పిల్లలకి లంచ్ బాక్స్ అవన్నీ లేట్ అవుతాయి కదా. హడావుడిగా బ్రష్ చేసుకోవటం, పనులన్నీ హడావుడిగా చేసుకోవటమే. ఈ సెలవుల రోజుల్లో మాత్రం కొంచెం ప్రశాంతంగా నిదానంగా పనులు చేసుకోవటం. బ్రష్ అనేది కూడా గంటలు గంటలు చేయకూడదంటలేండి. గంటలు గంటలు బ్రష్ చేసినా మన పళ్ళు అనేవి అరిగిపోతాయి. ఎక్కువసేపు బ్రష్ చేయకూడదంట. ఏదో ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు కూడా కాదు, 2 నిమిషాలు బ్రష్ చేస్తే చాలంట. కొంతమంది అయితే బ్రష్ నోట్లో పెట్టుకొని రుద్దిన వాళ్ళు రుద్దినట్టే ఉంటారు. ఎంత బాగా బ్రష్ రుద్దితే పళ్ళు అనేవి అంత స్ట్రాంగ్గా ఉంటాయని. కానీ అది మాత్రం అపోహేనండి. మనం ప్రతిరోజు భోజనం తిన్న తర్వాత నోట్లో కొన్ని నీళ్లు పోసుకొని పుక్కలిచ్చి ఊస్తే చాలు, నోట్లో ఉన్న క్రీములు మనం అన్నం తినేటప్పుడు అన్నీ మన పళ్ళల్లో ఇరుక్కుంటాయి కదా, అవన్నీ పోతాయి అంట. పళ్ళు అనేవి చాలా స్ట్రాంగ్గా చాలా సంవత్సరాలు పుచ్చిపోకుండా ఉంటాయంట. ఎక్కువ బ్రష్ చేసుకొని ఎక్కువ పేస్ట్ వేసుకున్నంత మాత్రాన పళ్ళు అనేవి పుచ్చకుండా ఏమి ఉండవు. ఉదయం పూట సూర్యకిరణాలు అనేవి మనల్ని తాకితే చాలా మంచిదంటండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది. డి విటమిన్ వల్ల మనకి ఎంత ఉపయోగం ఉందో తెలుసా? సిటీలో ఉండే వాళ్ళకైతే ఎండ రాక డి విటమిన్ లోపం వల్ల అనేక హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఓన్లీ డి విటమిన్ లోపం వల్లే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పల్లెటూరులో వాళ్ళకైతే ఎక్కువ శాతం అటువంటి ప్రాబ్లం ఉండదులేండి. ఎండ వద్దన్నా వస్తానే ఉంటుంది. మన ఇంట్లోకి వచ్చిద్ది, మనకు బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఎండ అనేది మన తోడు ఉంటానే ఉంటుంది.
ఇంట్లో తలుపులు కిటికీలు అన్నీ ఓపెన్ చేసామంటే చాలండి, సూర్యకిరణాలు ఎండ అనేది మన ఇంట్లోకి మాత్రం చుట్టాలు వచ్చినట్టుగా చక్కగా వచ్చేస్తాయి. అందుకనే పల్లెటూరులో వాళ్ళు మట్టి పని చేసినా, మందు పనులు చేసినా, ఏ పనులు చేసినా సరే స్ట్రాంగ్గా ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే ఎండకి గాలికి మట్టిలో పనిచేస్తూ ఉంటారు కాబట్టి. అస్సలు పని చేయకుండా బద్ధకంగా ఉన్నా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయంట. ఏదో ఒక పని చేస్తానే ఉండాలి. నాకు నీరసంగా ఉంది, అలా ఉంది, ఇలా ఉందని అస్సలు పని చేయకుండా మాత్రం అస్సలు ఉండకూడదు. ఎవరికి వచ్చినట్టుగా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు ఏదో ఒక పని చేస్తానే ఉండాలి. బ్రష్ చేయటం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే మాత్రం హాట్ వాటర్ తాగుతాను. హాట్ వాటర్ అనేది ఇప్పుడు ఉదయాన్నే తాగుతున్నాను, పిల్లలకి స్కూల్ లేదు కదా, అందుకని ఉదయాన్నే కాసేపు ఒక 5 నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని హాట్ వాటర్ తాగుతున్నాను. నిన్న మిగిలిన సర్ది అన్నీ తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను. మనకి వాటిని పడేయటానికి ప్రాణం ఒప్పదు కదా. మధ్యతరగతి వాళ్ళం మనం ఇంతే ఉంటాము. ఏ కొంచెం కూర మిగిలినా, చట్నీ మిగిలినా, పెరుగు మిగిలినా, ఏది మిగిలినా సరే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిందే. మనం ఫ్రిడ్జ్ కొనుక్కుందే దానికోసం కదా. ఇంకా అలాంటప్పుడు కొంచెం కూరలు మిగిలినా ఎందుకు పడేస్తాము? నిన్న బిర్యానీ చేశాను, ఆ బిర్యానీ మిగిలింది. ఇంత కష్టపడి బిర్యానీ వండాను, దాన్ని వేస్ట్గా పడేయటం ఎందుకులని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. రైస్ అనేది ఫ్రిడ్జ్లో పెడితే అంత బాగుండదు, కాకపోతే బిర్యానీ కాబట్టి ఇంకా తప్పగా పెట్టేశాను. కూర మిగిలింది, పెరుగు చట్నీ మిగిలింది. ఇంకా మిగిలిన వాటిని పడేయటం ఎందుకని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఇప్పుడు టిఫిన్ కింద తినొచ్చులని టిఫిన్ అయితే ఇడ్లీ చేస్తున్నాను. ఇంకా ఈ సద్దివన్నీ నేను తినటమే. సద్దివి మిగిలినవన్నీ ఇంకా మనకు పడేయటానికి ప్రాణం ఒప్పదు కదా, ఎందుకంటే కష్టపడి వండుకుంటాము. వాటిని వండటానికి ఎంత కష్టపడతామో మనకు తెలుసు కాబట్టి మనకు పడేయటానికి మాత్రం మనసు అనేది ఒప్పదు. అందుకనే వాటిని ఇంకా మనమే తినేస్తూ ఉంటాము. వీటి వల్ల మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయో, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా సరే అబ్బా మనం మాత్రం అస్సలు పడేయంగా, తినాల్సిందే. ఈరోజు చేనికి కూడా కూలోళ్ళు వస్తున్నారు మందు వేయటానికి, వాళ్ళకు కూడా టిఫిన్ పెట్టాలి. ఇడ్లీ పిండి కొంచెమే వేసానండి, సరుకులు కూడా అయిపోయినాయి, కొంచెమే ఉన్నాయి మినప్పప్పు. ఇంకా ఒక రోజు 2 రోజులకైనా వస్తాయి కదా అని కొంచెమే వేసాను. ఈ రోజుకైతే సరిపోయిద్ది. ఇడ్లీ ఎక్కువ తినరులేండి, తలా ఒక ప్లేట్ అయితే సరిపోయిద్ది. పొలం పనులు చేసే వాళ్ళంటే కొంచెం ఎక్కువే టిఫిన్ తింటారులేండి, ఎక్కువ కష్టపడి చేయాలి కదా, వాళ్ళు ఆ మాత్రం తినకపోతే పని చేయలేరు. ఇడ్లీ అయితే పొయ్యి మీద వేసాను, ఇంకా వాళ్ళు టిఫిన్కి ఎప్పుడు వస్తే అప్పుడు పెట్టేయొచ్చులని. ఇంట్లో వాళ్ళకైతే ఇప్పుడే చేసేదాన్ని కాదు, అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసి తర్వాత టిఫిన్ చేద్దామనుకున్నా. ఇంకా కూలోళ్ళు వస్తున్నారు కదండి, వాళ్ళకి ఉదయాన్నే టిఫిన్ కావాలి కదా, అందుకని త్వరగానే ఇడ్లీ పొయ్యి మీద వేసాను.
చట్నీ చేయడానికి శనగిత్తనాలు వేయించాలి, కానీ చిన్న పొయ్యి అనేది సరిగ్గా మంట రావట్లేదండి. చాలా తక్కువ మంట వస్తుంది. బాగు చేసినప్పుడు 1-2 రోజులు పెద్ద మంట వస్తుంది, తర్వాత చాలా తక్కువ మంట వస్తుంది. ఇంకా కూరకి వాటికైతే సరిపోయిద్ది, కానీ ఏదన్నా కొంచెం ఇడ్లీ వండటం రైస్కి కానీ వాటికైతే మంట సరిపోవట్లేదు. ఇంక ఇడ్లీ ఉడికిన తర్వాత పల్లీలు వేయించి చట్నీ చేయొచ్చులని, ఈలోపు ఖాళీగా ఉండటం ఎందుకులని ఇంకా అంట్లు స్టాండ్లో అంట్లనే ఉన్నాయిగా, వాటన్నిటిని సర్దేసుకుంటున్నాను. మళ్ళీ ఇప్పుడు అంట్లు కడగాలిగా. అందులో ఇడ్లీ వండిన రోజు మాత్రం అంట్లు చాలా ఎక్కువగా వస్తాయి. ఇడ్లీ అంటేనే అంట్లు ఎక్కువ. మనకు వండేటప్పుడు కష్టం ఉండదు, కానీ తర్వాత కడిగేటప్పుడు మాత్రం చాలా కష్టం ఉంటుంది. ఒక పని కష్టంగా ఉంటే ఒక పని తేలిగ్గా ఉంటుంది. నవీన్ మాత్రం స్కూల్ లేని రోజు మాత్రం త్వరగా నిద్రలేస్తాడు. మేము లేపాల్సిన అవసరమే ఉండదు. ఇంకా ఇప్పుడు గుడికెళ్ళి వచ్చేటప్పటికి లేట్ అవుతుంది కాబట్టి కొంచెం లేటుగా నిద్రలేస్తున్నాడు. కానీ అదే గుడికి వెళ్లకుండా నార్మల్గా నిద్రపోవటం అయితే మాకంటే ముందే నిద్రలేచి ఆడుకోవడానికి బయటకు వెళ్తాడు. ఎవరో ఫోన్ చేశారంట, ఫోన్ తీసుకొచ్చి ఇచ్చాడు. ఈ రోజుల్లో కూడా ఈ ఫోన్లో వాడుతున్నారా అనుకోవచ్చు మీరు. మేము ఈ ఫోనే వాడతామండి. టచ్ ఫోన్ కొనడానికి కూడా కారణం కరోనా టైం. కరోనా టైంలో పిల్లలకి ఆన్లైన్ క్లాసులు కాబట్టి తప్పనిసరి అయ్యి మేము టచ్ ఫోన్ కొన్నాం. కానీ లేదనుకోండి ఇప్పుడు కూడా టచ్ ఫోన్ కొనేవాళ్ళం కాదు. నేను ఇలా యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టుకునేదాన్ని కాదు. కొన్ని కొన్ని అనుకోకుండా ఇంకా అలా జరిగిపోతూ ఉంటాయి. కరోనా ఏమో కానీ మాకైతే మాత్రం టచ్ ఫోన్. ఈ బెండకాయలు తీసుకొచ్చి చాలా రోజులు అవుతుందండి. మాకు మరిన్ని బెండకాయలు ఒకళ్ళు ఇచ్చారన్నాను కదా, 2 సార్లు అయితే ఒకసారి కూర చేశాను, ఒకసారి ఏమో పులుసు పెట్టేశాను, ఒకసారి పచ్చడో ఏదో చేశా. ఇంకా చాలా మిగిలినాయి, అవన్నీ ఫ్రిడ్జ్లో వేసాను. ఫ్రిడ్జ్లో వేసి పెట్టి కూడా చాలా రోజులు అవుతుంది. ఫ్రిడ్జ్లో వేసినా కానీ అన్నీ ఫ్రెష్గా ఉంటాయో మరి ముదిరిపోయి ఉంటాయో చూడాలి. అన్నీ ముదిరిపోయి గట్టిగానే ఉన్నాయి, ఒక్కటి కూడా లేతగా అనిపించట్లేదు. కూరకు పనికి వస్తాయో పనికిరావో. పేపర్లో వేసి చుట్టు పెట్టినట్టయితే ఫ్రెష్గానే ఉండేవి, ఇంత ముద్ర అయ్యేవి కాదు. ఇంకా పేపర్లో చుట్టకుండా అంతే కవర్లో వేసి పెట్టాను కదా, అందుకని త్వరగా పాడైపోయినాయి. ఇంకా నేనైతే చాలా బెండకాయలు అసలు పాచి పట్టినట్టుగా కుళ్ళిపోయి ఉంటాయి అనుకున్నాను. కవర్లో వేసి పెడితే చాలా రోజులు ఫ్రెష్గా ఉండవండి, వాటికి చెమట పోసినట్టుగా ఉండి అన్నీ కుళ్ళిపోతాయి. మా ఇంట్లో వాళ్ళకి బెండకాయ తిని తిని బోరు కొట్టి అమ్మో బెండకాయ అంటేనే వద్దంటున్నారు. ఇంకా మా అమ్మాయి హాస్టల్ నుంచి వచ్చింది కదండి, తనైతే తినలేదు కదా. బెండకాయ ఫ్రై, దొండకాయలు ఫ్రై, ఫ్రైలు అంటే ఇష్టం పిల్లలకి. ఇంకా కొన్ని మంచి కాయలు చూసి వీటిల్లో బెండకాయ ఫ్రై చేద్దాంలే అనుకుంటున్నా. నిన్న బిర్యానీలకు చేసిన టమాటా కూర గ్రేవీ ఉంది కదా, అదైతే కొంచెం ఉంది. ఇంకా బెండకాయ ఫ్రై చేస్తే ఈ రోజుకైతే ఇంక ఈ కూరలు సరిపోతాయి.
బెండకాయలు అయితే ఇంకా కడిగి పక్కన పెట్టేస్తున్నా, ఆరిపోతాయి కదా కూర చేసేటప్పటికి. ఇంక ఇప్పుడు ఉదయాన్నే కూర చేయాల్సిన అవసరం లేదు కదా, అన్నం వండేటప్పుడు ఒకేసారి కూర కూడా చేయొచ్చులే అని ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంకా బెండకాయలు మొత్తం కడిగేస్తున్నాను. కూరగాయలకు మాత్రం అస్సలు రేటు తగ్గట్లేదండి. ప్రతి ఒక్క కూరగాయ చాలా రేటు ఎక్కువగా ఉంటుంది. అసలు రోజు ఏం కూర చేయాలో అర్థం కావట్లేదు. టిఫిన్ అయితే ఏదో ఒకటి చేస్తున్నాం కానీ కూర వచ్చేటప్పటికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఏం కూర చేయాలి, ఇంట్లో వాళ్ళకి ఏ కూర చేస్తే తింటారు, చేసిన కూర సాయంత్రం దాకా వచ్చిద్దా రాదా, అస్సలు అర్థం కావట్లేదు. అదొక టెన్షన్ అయిపోయింది. ఈ రోజు నుంచే ఆలోచించుకోవాల్సి వస్తుంది రేపు ఏం కూర చేయాలా అని. ఇంట్లో వాళ్ళందరూ కనుక పప్పు తింటే చక్కగా 2-3 రోజులకు ఒక్కసారి పప్పు వండుకోవచ్చండి. మా ఇంట్లో ఉన్న ముగ్గురు నలుగురిలోనే ఒకళ్ళు పప్పు తింటారు, ఒకళ్ళు పప్పు తినరు. పప్పు అనేది మనం కుక్కర్లో వేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వండుకుంటాం కాబట్టి అందరూ తింటే 4 రోజులకు ఒకసారి వండుకోవచ్చు. కానీ ఒకళ్ళు తిని ఒకళ్ళు తినకపోతే వండాలంటే కొంచెం విసుగొచ్చినట్టుగా అనిపించింది. బెండకాయలు అయితే కడిగి ఇంకా మెట్ల మీద ఆరబెట్టేశాను. ఇడ్లీ అయితే ఉడికినాయండి. ఇంకా అందరికి ఒకేసారి వేసాను. మళ్ళీ కూలి వాళ్ళకు ఒకసారి, ఇంట్లో వాళ్ళకు ఒకసారి, ఇన్నిసార్లు ఎందుకులే అని 4 ప్లేట్లు వేసి పెట్టాను. చాలేదనుకోండి తర్వాత ఇంకో ప్లేటు వేయొచ్చులే అని. మా అమ్మాయి అయితే కొంచెం లేటుగా నిద్ర లేచిద్దిలేండి. హాస్టల్లో ఉండి సరిగ్గా నిద్రలేక ఇంకా 9 గంటల దాకా అలా నిద్రపోతూ ఉంటుంది. ఇంకా తను నిద్ర లేచిన తర్వాత ఇంకో ప్లేటు వేయొచ్చులే అని. చట్నీ కోసం అయితే ఇంకా పల్లీలు వేయిస్తున్నాను. ఓన్లీ పల్లీ చట్నీ చేస్తానండి, ఇందులో ఏమైను ఇంట్లో కొబ్బరి ఉన్నా కూడా వెయ్యను, అలవాట్లేదు. నార్మల్గా ఇంక ఉట్టి పల్లీలతోనే పచ్చిమిర్చి అవి వేసి చేస్తూ ఉంటాను. పల్లీలు ఎప్పుడు వేయించుకొని ఒక డబ్బాలో పోసి పెట్టుకుందాం అనుకుంటాను, ఎప్పటికప్పుడు మర్చిపోతున్నాను. అంతకుముందు అయితే పల్లీలు వేయించుకుని ఒక డబ్బాకు పోసుకొని పెట్టుకునేదాన్ని. ఉదయం పూట చట్నీ చేయడానికి ఏ టెన్షన్ ఇబ్బంది లేకుండా ఉండేది. ఇప్పుడైతే మాత్రం వేయించట్లేదు, మర్చిపోతున్నాను ఎప్పటికప్పుడు. ఇంకా పచ్చిమిర్చి కొన్నే ఉండేయండి, అందుకనే ఇంకా ఎండుమిర్చి 2 వేసాను. ఈ ఎండుమిర్చి ప్యాకింగ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, అవసరమైనప్పుడు తీసి వాడుకుంటాను. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి సంవత్సరం దాకా కలర్ మారకుండా కొత్త వాటిలాగా ఉంటాయి. అందుకనే ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకుంటున్నాను. కారానికి ఇలాంటి మిరపకాయలు పెట్టుకోవడానికి ఒక అర కేటాయిస్తాను. ఆ అరలో ఇంకా కారాలు ఇలాంటివన్నీ పెట్టుకుంటాను. పోపు దినుసులు కూడా ఎక్కువ ఏమీ లేవు, ఓన్లీ ఆవాలే ఉన్నాయి. ఆవాలు కరివేపాకు వేసి ఇంకా చట్నీ తిరగమాత అయితే వేసాను. ఉన్న వాటితో అడ్జస్ట్ అవ్వటమే.
ఏముంది?
ఇడ్లీ. నాన్న అడుగు, నాన్న అడుగురా.
నేను ఒప్పుకోను.
ఒప్పుకోడా?
నాకేం తెలుసు.
వస్తాడుగా, ఇప్పుడు టిఫిన్కి వస్తాడులే. మా పిల్లలు సినిమాకి వెళ్ళాలంటండి, అడుగుతున్నాడు సినిమాకి వెళ్తానని. ఎన్టీఆర్ సినిమా దేవరా ఉంది కదా, ఆ సినిమాకి వెళ్ళాలంట. పిల్లలు అందరు కలిసి ప్లాన్ చేసుకుంటున్నారు, నిన్నటి నుంచే ప్లాన్ చేస్తున్నారు సినిమాకి వెళ్ళాలని. ఈరోజు వీడియో అయితే ఇదేనండి.